Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని హోలీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. బడితండా గ్రామంలోని చిన్న పెద్దలు కామదహనం సందర్భంగా కోలాటాలు వేస్తూ ఆటలు పాటలు పాడుతూ సాంస్కృతిక నృత్యాలు చేశారు. అలాగే కాంగ్రెస్ నాయకులు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుని హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. గ్రామంలోని చిన్నారులు, పెద్దలు, మహిళలు సంబురంగా రంగులు చల్లుకుంటూ హోలీ సంబరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ ప్రజలందరూ సంతోషంగా హోలీ పండుగ వేడుకలు జరుపుకున్నట్టు తెలిపారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మళ్లీ వచ్చే హోలీ పండుగ వరకు మంత్రి కావాలని హోలీ పర్వదినాన కోరుకున్నట్టు తెలిపారు. ఈ హోలీ రంగోలీ ప్రతి ఒక్కరి జీవితంలో రంగులమయంగా మారి సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ए गीत बोला नहीं, गीत बोला।
హోలీ హోలీ.
అటు తిరగే నారాయణ హ్యాపీ హోలీ ఇట్రా. రాజు ఇటు దింపు, వీడియో
హ్యాపీ హోలీ.
జై సేవాలాల్. आज वर्षे दाड़ेरो आपण होली పండుగ మంచిగా కలిసి సేన్ आवणगन केताणी आपण केले रहता से रंगुती तప్ప दूसरे पाणी माणीरो मोती रमलो पणी दूसरा ड्రైనేజ్ केलं ढाब्या केलं अशी ప్రయోగాలు కరేర్ మాత్రం కర్నూనకన్ కేతాణి आपण గోర్ సమాజం ఈ హోళీ వర్ష వరస్ అనుజ్ ఆతి రస్ కాబట్టి సేమ్ మజాతి కర్నూనకన్ కేతాణి కోరలేరు. జై సేవాలాల్.
ఈరోజు రుద్రంగి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరం ఆనందోత్సవాలతో హోలీ పండుగను జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పండుగను ప్రతి సంవత్సరం ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకుంటామని తెలియజేస్తూ ఈ మళ్ళీ మళ్ళీ ఇలాంటి పండుగను రావాలని కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలు ఉండాలి, అందులో పంటలు సమృద్ధిగా పండి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని బస్టాండ్ ఏరియా ప్రాంతంలో, ఇందిరా చౌక్ ప్రాంతంలో, అంబేద్కర్ ఏరియా ప్రాంతంలో కుల మత మైనార్టీ ముస్లిం అని ఏది చూడకుండా కూడా ఏ పార్టీ కాకుండా అందరం కలిసి పెద్ద ఎత్తున హోలీ సంబరాలను జరుపుకోవడం జరిగింది.
సప్త రంగులతో మరి అందరం కూడా ఆనందోత్సాహాల మధ్యలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి గ్రామ రైతులు కానీ ప్రజలు కానీ అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వర్షాలు సమృద్ధిగా పడి మరి పంటలు కూడా చేతికి వచ్చే విధంగా మంచిగా సహకరించి భగవంతుడు అందరినీ ఆదుకోవాలని కోరుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మన ఈ హోలీ వేడుకలు పాల్గొన్న యువకులందరికీ కూడా గ్రామ ప్రజలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు ఆయోజన గౌరవనీయులు ఆయోజన గారికి ప్రత్యేకంగా ఈ శుభ సందర్భంగా ప్రత్యేకంగా మా గ్రామం నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.